VAASTHAVALU live టీవీకి స్వాగతం. అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు నేడు భారత రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకుని అలంపూర్ పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పూజ్యమైన బాబాసాహెబ్ అంబేద్కర్ జీవితాన్ని అణగారిన వర్గాల సంక్షేమానికి అంకితం చేశారన్నారు. రాజ్యాంగ నిర్మాతగానే కాకుండా సామాజిక సామరస్యానికి కృషి చేసిన వ్యక్తి అని కొనియాడారు. దళిత కుటుంబం నుంచి వచ్చి అణగారిన వర్గాల ప్రయోజనాలకు మద్దతు ఇవ్వడంతో భారత రాజకీయాల్లో అత్యంత ముఖ్యమైన వ్యక్తులలో ఒకరిగా అంబేద్కర్ నిలిచారు అంటూ చెప్పుకొచ్చారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గొప్ప ఆర్థికవేత్త, న్యాయ నిపుణుడు, రాజకీయవేత్త, అలాగే సంఘ సంస్కర్త కూడా. ఆయన జీవితాంతం దళిత జాతి సంక్షేమం, స్వేచ్ఛ కోసం కృషి చేశారు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి సాధిద్దాం, సాధిద్దాం, అంబేద్కర్ ఆశయాలు సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం,
అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
అంబేద్కర్.
పుష్పమాలాంకృతం గావించి నివాళులు అర్పించడం జరిగింది. వారి ఆశయసిద్ధికి మనమందరం కూడా.